అమ్మ చెప్పే మాటలు తీయగా ఉంటాయి, వింటూనే ఉండండి అమ్మగా నా ముచ్చట్లు. అందరికీ good morning, welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. సో నేను ఇవాళ త్వరగా లేచి రెడీ అయిపోయాను. పిల్లలైతే ఇంకా లేవలేదండి. నేను ఇవాళ ఒక ఇంపార్టెంట్ పని మీద మా ఊరికి వెళ్తున్నాను. సో వచ్చేసానండి మా ఊరికి. సో రాగానే స్టార్టింగ్లోనే నాకు బ్యూటిఫుల్ సీన్ కనిపించింది. సో వరి కోత మిషన్ వచ్చి వరి కట్ చేస్తున్నారు. సో కొంగలన్నీ అందులోంచి వచ్చే పురుగులు తింటూ వాటి కోసం అలా వెతుకుతూ చాలా చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో. సో అలా ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ నేను మా ఫామ్ హౌస్కి రీచ్ అయిపోయాను. సో ఆ వెళ్ళగానే నా భైరవ్ అక్కడ వెయిట్ చేస్తున్నాడు. And he so excited to see me after a long time. And వాడిని కాస్త ప్యాంపర్ చేయాలన్నమాట, లేదంటే వాడు ఒక రకమైన మూలుగుడుగా <laughs> ఏడుస్తాడు. సో ఆ మూలుగుడే వాడి ఏడుపు అనమాట. సో ఇంకా వాడికి అలా వాడి బిస్కెట్స్ ఇచ్చేసి ఇంకా మేమైతే ఎక్స్ప్లోర్ చేయడానికి బయలుదేరాము. అండ్ మా హస్బెండ్ వెళ్ళిపోయాడంటే ఇంకా చెట్లల్లోకి నన్ను వదిలేసి, ఆయన ప్రాణం మొత్తం ఇక్కడే ఉంటుంది, చెట్లు, తోట, పొలం <laughs> ఇదే అనమాట. అసలు ఎంత ఇష్టమో ఇలా చెట్లు పెట్టుకొని అందులోంచి వచ్చే ఫ్రూట్స్ మన పిల్లలు తినాలి అని చెప్పేసి లైక్ చాలా ఇంట్రెస్ట్ అండి. ఆయన ఇంత ఇంట్రెస్ట్గా చేస్తున్నాడు కాబట్టి ఇవన్నీ ఇంత బాగా వచ్చాయి. అంత ఓపిక్గా అన్నీ చూసుకుంటాడు తనే. సో భైరవ్కి ఆ కవర్స్లో ఏదో స్క్విరిల్ లాగా కనిపించిందండి. సో ఇంకా వాడు వెతుకుతూ ఉన్నాడు. నేనేమో సడన్గా నాకు తెలియక ఏదైనా స్నేక్ ఉందేమో అని టెన్షన్ పడ్డాను. <laughs> సో వాడైతే ఇంకా అది ఎలా అయినా పట్టుకోవాలని చెప్పేసి వాడి ప్రయత్నాలు చేస్తున్నాడు. నేను ఇంకా నీ ఇష్టం వచ్చింది చేసుకో అని చెప్పేసి వదిలేసి అలా చెట్టు కింద కూర్చున్నాను అనమాట. చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్నా ఇలా వస్తే చాలా హాయిగా ఉంటుంది. నేను అలా చూస్తూ ఉంటే ఒక మ్యాంగో అయితే కింద పడిపోయిందండి. సో కాస్త క్లీన్ చేసుకొని తిన్నాను. అది పుల్లగా లేదు, తీయగా లేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుండే. ఎంతైనా ఫ్రెష్ది కదా, సో దాని టేస్టే వేరు. మనం వచ్చినందుకు మంచి ఫ్రూట్ అయితే దొరికింది. అండ్ వచ్చిన మెయిన్ పని ఏంటంటే ఈ కొబ్బరి చెట్టువి ఇలా నారల్లాగా వస్తాయండి. సో అవి కలెక్ట్ చేసుకోవడానికి వచ్చాను. ఏమో వాటితో కోకోపీట్ ట్రై చేద్దామని ఒక చిన్న ఐడియా అయితే వచ్చింది నా బుర్రలోకి. సో మనకి ఏదైనా అనిపిస్తే తక్షణమే చేసేయాలన్నమాట. <laughs> సో అందుకని అవన్నీ ఏరుకుంటున్నాను, పుల్లలు ఏరుకునేదానిలాగా. సో మా వారు నాకు వీడియో తీస్తూ హెల్ప్ చేస్తున్నారు. ఇంకా అవన్నీ అలా కలెక్ట్ చేసి చెట్టు మీద ఉన్నవి కూడా లాగేద్దామని ట్రై చేశాను. కానీ అవి మనలాగా ఏమన్నా వీక్గా ఉంటాయా, చాలా స్ట్రాంగ్ అనమాట. కానీ ఎలా అయినా సరే తీసేసుకోవాలని ఫిక్స్ అయ్యా. సో తీసాను. అండ్ ఇంట్లో అవి కలెక్ట్ చేశాక లోపలికి వచ్చి ఇక్కడ ఫామ్ హౌస్ ఉందనమాట. సో ఇంట్లోకి వచ్చి రైస్ పెట్టుకున్నాను. అండ్ రైస్ కుక్ అయ్యేలోపు కొన్ని కోకోనట్ వాటర్ తాగాలనిపించింది అనమాట. సో మా వారు ఎక్కుతానంటే లేదు నేను ఎక్కి కోస్తాను అని చెప్పేసి పెద్ద మగరాయిల్లాగా ఎక్కాననమాట. ఇంకా ఎక్కుతుంటే కొంచెం భయమేసింది, పైకి వెళ్ళాక పర్లేదు అనిపించింది. సో అలా ఒక్కొక్కటి కోస్తున్నాను. అండ్ గెల మొత్తం కోసేయాలని ఫిక్స్ అయ్యా. ఇంకా ఇంటికి తీసుకెళ్తాను, అత్తయ్య వాళ్ళు పిల్లలు వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా. టేస్టీ ఉండే చాలా వాటర్ అండ్ అందులోంచి వచ్చే కొబ్బరి కూడా. సో ఇంకా అలా అన్నీ కట్ చేసి కిందకి విసిరేస్తున్నాను. అండ్ చూసారా, సక్సెస్ఫుల్గా అవన్నీ కోసి నేనే మోసుకొస్తున్నాను. ఇంత కష్టపడ్డ దానికి ఆ కొబ్బరి తింటుంటే, ఆ వాటర్ తాగుతుంటే వర్త్ వర్మ వర్త్ అనిపించిందండి. అండ్ నాకు నర్సయ్య హెల్ప్ చేశాడు అనుకోండి అది కట్ చేయడంలో, కొబ్బరి బయటకు తీయడంలో. అండ్ ఈలోపు మా వారు ఆమ్లెట్స్ వేశారు. సో అలా మంచిగా ఆమ్లెట్స్ వేసుకొని అన్నం పెట్టుకొని, అండ్ నేను పొద్దున్నే ఇంటి నుండి మామిడికాయ పప్పు కుక్ చేసుకొని తీసుకొచ్చానమాట. ఆ మామిడికాయ పప్పు అండ్ ఆవకాయ, మంచి పెరుగు, ఇవన్నీ అలా తింటూ ఉంటే స్వర్గంలాగా అనిపించిందండి. అండ్ వాటి టేస్ట్ ఇంకా ఇంకొంచెం పెరిగినట్టు అనిపించింది, ఆ ప్లేస్ మహత్యమో ఏమో. అండ్ మంచిగా ఫుడ్ తినేసి బయటకు వచ్చాను. మా ఫామ్ హౌస్ అయితే నేను ఇప్పుడే చూపించనండి, మెల్లగా చూపిస్తాను. అండ్ అలా నడుచుకుంటూ ముందుకొస్తే ఇక్కడ గేదె ఉంది. మాకు పాలు ఇక్కడ నుంచే వస్తాయండి. సో 3 డేస్కి ఒకసారి తెచ్చుకుంటాము ఊర్లోంచి. సో అలా వెళ్తే అక్కడ మా అందరి ఫేవరెట్ చింత చెట్టు ఉంటుంది. సో దీన్ని మేము రచ్చబండ అని పిలుచుకుంటాం అనమాట ముద్దుగా. ఇదేమి స్టార్ట్ చేయకముందు జస్ట్ ఈ చెట్టు మాత్రమే ఉండే ఈ పొలంలో. సో ఇది దీని కింద మాకు చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట. సో అందుకే దీని చుట్టూ ఇలా సిమెంట్ చేయించుకున్నాము కూర్చోవడానికి. అండ్ దాని పక్కన మాకు అవసరమైన కూర అన్నీ వేసుకున్నాం అనమాట. మాకు మ్యాక్సిమం మేము తినేవన్నీ ఇక్కడ నుంచే వస్తాయండి. టమాటోస్, ఆనియన్స్, బెండకాయ, దొండకాయ, పచ్చిమిర్చి, బ్రింజాల్స్ అండ్ కొత్తగా వాటర్ మిలన్స్ అండ్ తర్బూజ్ కూడా వేసాము. అవి మెల్లగా వస్తున్నాయి. కుకుంబర్స్ అయితే చాలా బాగా తీగలు పారాయి, కానీ వాటర్ మిలన్స్ అయితే రాలేదు. మేబీ ఆర్గానిక్ కాబట్టి మందులు ఏమీ ఎక్సెట్రా ఎక్కువగా వెయ్యం కాబట్టి సో అవి అలా మెల్లగా వస్తున్నాయి. గ్రోత్ తక్కువగా ఉంటుంది, కానీ వచ్చినంతే చాలనుకుంటామండి. మనం ఎంత హెల్దీ ఫుడ్ తింటే అంత మంచిది కదా. సో మీకు ఇప్పుడు నేను ఒక ఓల్డ్ వెజిటేబుల్ని చూపిస్తాను. మా అమ్మమ్మ చిన్నగా ఉన్నప్పుడు తినేవాళ్ళంట ఇవి.
వీటిని చెమ్మకాయలు అని పిలుస్తారు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో మా వారైతే ఈ సీడ్ని ఎలా సంపాదించారో తెలియదు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఫ్రై చేసుకుంటే. అండ్ అది మా దొండపాదు. సో అలా చెమ్మకాయలు దొండపాదు దాటేసుకొని ముందుకు వెళ్తే కొన్ని అవి వాటర్మిలన్ మొక్కలు అండ్ కుకుంబర్స్, తర్బూజ్ ఇవన్నీ అన్నమాట. కింద కొంచెం వాటర్ వేశారు కాబట్టి తడిగా ఉంది, కానీ చీమలు కూడా ఉన్నాయండి బాబు, ఎర్ర చీమలు కుడుతున్నాయి. సో నేను అలా వెళ్తుంటే నాకు అక్కడ పొదల్లో ఒకటి కనిపించింది. మీకు కనిపించిందా? ఎస్, కనిపించిందా అందరికీ? బీరకాయలు నా నుండి దాచుకుందాం అనుకున్నాయి, కానీ నేను తెంపేసుకున్నాను. సో అవి తెంపుకొని ఇంకా నడుస్తూ వస్తున్నాను. మా వారు చూడాలి నన్ను ఇలా, ఏంటి చెట్లు తొక్కేస్తున్నావా అంటారు. ఆయన ప్రాణం అనమాట ఇంక ఇవన్నీ. సో అలసిపోయానని చెప్పేసి మా రచ్చబండ కిందకి వచ్చి కొంచెం రిలాక్స్ అవుతున్నాను. అండ్ నా చుట్టూ కోళ్ళన్నీ తిరుగుతున్నాయి. మాకు ఎగ్స్ కూడా ఇక్కడ నుండే వస్తాయండి. మనం తినేది కొంచెమైనా సరే హెల్తీగా పెస్టిసైడ్స్ ఫ్రీ ఫుడ్ తినాలనేది మా ఏమంటారు ఎయిమ్ అనమాట. అప్పుడే మనం బాగుంటాం, పిల్లలు బాగుంటారు. సో అలా వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ మంచిగా కూర్చున్నాను, కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఎండ్ ఆఫ్ the day మనం ఎంత కష్టపడ్డా ఫుడ్ కోసమే కదండి. సో అదేదో హ్యాపీగా మంచి ఫుడ్ తినాలన్నమాట. సో నేను అలా పైకి చూడగానే నాకు ఒక చింతకాయ కనిపించింది, కానీ అది బాగా డ్రై అయిపోయిందండి. సో ఇంకా <laughs> అలా చూస్తూ ఉన్నాను చెట్టుని, పైన ఏమైనా బర్డ్స్ ఉన్నాయి
చూస్తున్నాను. ఇంకంతే అండి, ఇంటికి వచ్చేసాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.